హాయ్ అండి, welcome back to our channel Sri H Srilatha home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. నేను ఈరోజు ఈవినింగ్ నుంచి నైట్ వరకు చేసుకున్న పనులు చూపిస్తాను. పిల్లలు వచ్చే టైం అవుతుందని గోధుమ పిండికి చపాతీకి కలిపేసి ఉంచాను. ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. పిల్లలు వస్తే కానీ ఇవి ఎక్కడ అవి ఎక్కడ ఇవి ఎక్కడ పెట్టేసి చిందర వందరగా ఉంటుంది ఇల్లంతా. బట్టలన్నీ తీసేసి బట్టలన్నీ మడత పెట్టి ఎవరి బట్టలు వాళ్ళకి ఆర్మల్లో పెట్టేస్తాను. ఆల్రెడీ ఇల్లంతా ఊడ్చేసాను. బయట సంద ముగ్గు కూడా వేసి ఉంచాను. పైకి వెళ్ళి మొక్కలకి నీళ్ళు పోసి రావాలి. ఎలా ఉన్నారండి అందరూ? సింగనగర్ వైపు బాగా వాటర్ వచ్చేసాయి, అన్నీ పోయి కొంచెం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నట్టున్నారు అందరూ. మాకైతే వాటర్ ఏం రాలేదు. మాకు అవతల వైపు మా చేలు అవన్నీ మునిగిపోయాయి. మాది మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది, మాకేమీ వాటర్ ఏం రాలేదు. ప్రకృతి బీభత్సాన్ని ఎవరు ఆపలేరండి. మా పాప వచ్చే టైం అవుతుంది, అందుకని మా పాప వరకు రెండు చపాతీలు చేసేస్తే ఇవాళ డ్యాన్స్ క్లాస్ ఉంది, తినేసి డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది. వీడియోస్ పెట్టక చాలా గ్యాప్ వచ్చేసింది. మధ్యలో నాకు కూడా బాగాలేదు, జ్వరం వచ్చింది, అందుకని పెట్టట్లేదు వీడియోలు. వినాయక చవితి అన్నాళ్ళు వినాయక సంబరాలు పెట్టాను. ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కరోజు లేకపోయినా ఆ ఇల్లు ఎలాగో ఉంటుందండి. మనకు కూడా ఎప్పుడు లేచి మన పని చేసుకుందామా, ఎక్కడ పని అక్కడే ఉందని అదొక దిగులుగా ఉంటుంది. నాకు గొంతు దగ్గర వాసి బాగా నొప్పి చేసి జ్వరం అది వచ్చింది. కొంచెం పర్లేదు, బాగానే ఉంది. నేనైతే చపాతీ తిన్నాండి, మా పిల్లలకి మా వారికి చేస్తున్నాను. నాకు ఇంకా గొంతు నొప్పి ఉంది లైట్గా, తగ్గలేదు ఇంకా. అందరూ ఆరోగ్యంగా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. మొన్న దాకా వర్షాల మూలన పిల్లల స్కూల్ లేదు, మా వారికి ఆఫీస్ లేదు. మా వారికి ఇప్పుడు పని చాలా ఎక్కువగా ఉంటుంది. అవన్నీ మునిగిపోవటం వల్ల చాలా హాలిడేస్ కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతే మన పనులు తొందరగా అవుతాయి. వాళ్ళు టైంకి తింటారు. ఇంటి దగ్గర ఉంటే ఆటలు, ఫోన్లు చూడటం. అదే స్కూల్కి వెళ్తే టైం టు టైం తింటారు, టిఫిను భోజనం. మళ్ళీ వచ్చింది అది ఏదో టిఫిన్ చేస్తారు. అలా చదువుకోవటం అదంతా రొటీన్ అయిపోతుంది. ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గర ఉన్నట్లుగానే ఉంటుంది. నేను కొంచెం చపాతీ పిండిలో కొంచెం కారం ఉప్పు వేసి కలిపాను. పొద్దున పప్పు వండాను, పప్పు దోసకాయ అది ఉంది. అదిగో మా పాప వస్తుంది, ఎంత నీరసంగా వస్తుందో చూడ, ఎలా ఆడుకుంటూ వస్తుంది. టిఫిన్ కొంచెం తిని వెళ్తుంది.
వచ్చిన దగ్గర నుంచి నీరసం. మా కింద బుడ్డోడండి వాడు, ఎవరు వస్తే వాళ్ళ వెనకాల వస్తూ ఉంటాడు, ఇల్లంతా తిరుగుతాడు. కొంచెం ఎన్నపూస మేగడు ఉంటే ఎన్నపూస చేస్తున్నాను. మజ్జిగ చేసేసి వెన్నపూస అంతకుముందు తీసింది కూడా ఉందండి, మొత్తం కలిపి కరగబెట్టాలి. ఇది రెండు రోజులది. ఆమె తినకోకుండా బాక్స్లో పెట్టి తీసుకెళ్తుంది డ్యాన్స్ క్లాస్కి. ఫైవ్కి వెళ్తుంది, six six thirty six fifteen లోపు వచ్చేస్తుంది. ఇక నేను కూడా తలుపు అదేసి పైకి వెళ్ళాను మొక్కలకు నీళ్ళు పోసి వద్దామని. అత్తయ్య ఏమో మిషన్ కుట్టుకుంటున్నారు. మా మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. నేను ఈ మధ్యన అసలు సరిగ్గా శ్రద్ధగా చేయట్లేదండి మొక్కలు, గార్డెన్ పని. చేయి నొప్పి రావటం, అవి దొండకాయలు అక్కడక్కడక్కడ కొంచెం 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 వస్తున్నాయి. ఈ సంవత్సరం వెజిటేబుల్స్ కూడా ఏం పెట్టలేదు. బెండకాయ దొండకాయ కొంచెం కొంచెం వస్తున్నాయి. వాటికి ముందెయ్యాలి. ముందంటే ఏం కాదండి, ఎరువును కంపోస్ట్ అది వేయాలి. బోన్ మిల్లు అవి వేస్తే కొంచెం బాగా వస్తాయి కాయలు అవి. నాకు బాగోక చేయి నొప్పిగా ఉండటం వల్ల అసలు ఏమీ శ్రద్ధగా చేయట్లేదండి గార్డెను. డాబా అంతా బాగా చెత్త చెత్తగా ఉంది, అదంతా క్లీన్ చేయాలి ఒకరోజు. గులాబీలు చూసారు, మనం చేసిన కొద్దీ బాగుంటాయండి మొక్కలు. ఫ్లవర్స్ అవి మా పూజకి సరిపోతాయి, బాగానే వస్తాయండి పూలు అవి. ఈవినింగ్ ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు పోసేస్తాం వాటరు. రెండు రోజులు నేను లెగలేదని అత్తయ్య పోసారు, అమ్మేమో మా ఊరు వెళ్ళిపోయారు. మొక్కలకు నీళ్ళు పోసేసి తర్వాత కిందకి వెళ్తాను. మబ్బు మబ్బుగా ఉంది, చినుకులు పడుతున్నాయి. బాగా వస్తుందా లేదా వర్షం అని చెప్పి చూస్తా పోస్తున్నాను. లైట్గా జల్లు పడుతుంది. చిక్కుడు పాదు బాగా ఆగిందండి. వాతావరణం చల్లగా ఉంది, అందుకని చూపిస్తున్నా. లైట్గా చినుకులు పడుతున్నాయి. సపోటా చెట్టు పూత మీద ఉంది. ఫ్రూట్స్ కూడా మనం చేసి ఎంత బాగా వర్క్ గార్డెన్ వర్క్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి కాయలు అవి. అవి కూడా చిన్నపిల్లలు చూసినట్టు చూసుకోవాలి. వాటర్ పోసేసి వచ్చి బియ్యం కడిగి పెట్టాను. ఎన్నపూస కరగబెట్టేస్తున్నాను.
అంట్లు మా అమ్మాయి ప్లేట్ల వరకే ఉన్నాయి, క్యారేజ్ వరకే. ఇంకా మా వారు మా బాబు రాలేదు. మా వాడు టెన్త్ మూలాన సెవెన్ అయిపోతుంది వచ్చేసరికి. అవి నెయ్యి కరగబెట్టేశాను. ఈలోపు మా వారు వచ్చారు. ఆయనకు కూడా టిఫిన్ పెట్టేసి రాగానే కూరగాయలకి వెళ్దాం పదమన్నారు. సండే రోజు కూరగాయలకి వెళ్ళలేదు. ఇక ఆయన టిఫిన్ చేసేస్తే ఇద్దరం కలిసి కూరగాయలకి వెళ్ళి వస్తాం. ఏమండి, కూరగాయలకి వెళ్ళి వచ్చేసాము. సెవెన్ థర్టీ అయిపోయింది. అవన్నీ సర్దుకోవాలి కవర్లోకి. మళ్ళీ మా వారికి టిఫిన్ చేయాలి ఏదో ఒకటి. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయట్లేదండి, మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you so much అండి.